హాయ్ అండి. సేమియా ఉప్మాని పొడి పొడిగా చాలా టేస్టీగా, సింపుల్‌గా, ఈజీగా చేసుకోవడం ఎలాగో చెప్తానండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం కాజు లేకపోతే పల్లీలన్నా వేసుకోవచ్చండి. అది వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ వేసుకున్నా. ఇది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అంతలోపల పక్కన కొద్దిగా నీళ్లు వేడి చేసుకోవాలండి. నీళ్లు పెట్టుకోవాలి. ఇదేనండి మెయిన్ ట్రిక్ ఉంది ఇందులో పొడి పొడిగా రావడానికి. తర్వాత సేమియా వేసుకొని మంచిగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలండి. ఇట్లాగేనండి, చాలామంది ఏమో చల్ల నీళ్ళు పోస్తారు కాబట్టి ముద్ద ముద్దలాగా వస్తుంది. ఇలా వేడి నీళ్ళు పోసుకుంటే మంచిగా పొడి పొడిగా వస్తుందండి. ఇదేనండి మెయిన్ ట్రిక్, అంతే సేమియా ఉప్మాలో. తర్వాత కొద్దిగా సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, వేడి మీదనే పొడి పొడిలాగుంది. చల్లగైన తర్వాత ఇంకా పొడిగా వస్తుందండి, అసలు అతుక్కోకుండా ఉంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ అన్న హాఫ్ స్పూన్ అన్న ఘీ వేసుకోండి పైనుంచి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, పొడి పొడిగా వచ్చింది. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.